వాస్తవానికి సంస్కృతి సాంప్రదాయాలు, యాస భాష పోయింది అనడానికి మరి వరంగల్లో ఒక ఆదివాసీ కుటుంబంలో పుట్టిన నేను నా యొక్క భాష కనుమరుగైపోయింది. భాష అక్కడ లేదు. కోయ భాష ఇప్పుడు మా కొమ్ము డాన్స్ చేసిన పిల్లలు మాట్లాడుతున్నారు ఖమ్మంలో కొంచెం, కానీ వరంగల్లో మొత్తం పోయింది, కనుమరుగైపోయింది. ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ భాష మన గోండ్వాన కోయతూరు భాష ఉంది. కోయతూరే అంటారు, మా దగ్గరికి వస్తే అటు మమ్మల్ని కోయ అంటారు, ఇటు గోండు అంటారు. మరి రకరకాల పేర్లు పెట్టిన అంతిమంగా ఈ మధ్య భారతంలో ఉన్నటువంటి ఆదివాసులందరూ కూడా ఒకటే. ఇక్కడ బాపురావు అన్నది చూస్తే ఐదో గోత్రం, నాది కూడా ఐదో గోత్రం. మరి ఐదో గోత్రంలో తాబేలు పూజిస్తాం, తాబేలు తినరు. అట్లనే ఇక్కడ మన ఆదివాసులు పంచభూతాలను పూజిస్తారు, ప్రకృతిని ఆరాధిస్తారు. కాబట్టి దయచేసి మనం ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా మన ఆచారాలు, సాంప్రదాయాలు, మన తాత ముత్తాతలు ఇచ్చినటువంటి సంపద ఏదైనా ఉంది అంటే ఇవే. వీటిని కాపాడుకోవడం మూలంగానే మన జాతుల యొక్క ప్రత్యేకత ప్రపంచానికి తెలుస్తుంది. కాబట్టి అప్పుడే ప్రత్యేక ఫండ్స్ కానీ ప్రత్యేక గుర్తింపు కానీ ఉంటది. ఆ రోజు భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ ప్రాంతాలకు స్వయం ప్రతిపత్తిని కల్పిస్తూ మావే నాడు మావే రాజ్ అనే విధంగా fifth schedule, sixth schedule, eighth schedule అని ఆదివాసీ ప్రాంతాలకు ఒక ప్రత్యేక స్వయం ప్రతిపత్తి ఇచ్చినటువంటి మహనీయుడు అంబేద్కర్ గారు. వారితో ఆ రోజు చర్చలలో ఉండి మరి రాజ్యాంగం ఆమోదంలో ప్రత్యేకంగా కృషి చేసినటువంటిది కూడా ఇందిరాగాంధీ గారి తండ్రి, ఈ దేశ ప్రధాని, మొదటి ప్రధాని నెహ్రూ గారు కూడా ఆదివాసుల కోసం ఇవన్నీ ఉండాలి అని ప్రత్యేకంగా చేర్పించినటువంటి మహనీయుడు. అదే విధంగా ఈరోజు ఒక మనం దర్బారు నిర్వహించుకుంటున్నామంటే మరి పంతొమ్మిది వందల నలభై రెండులో ఆస్ట్రియాలో పుట్టి ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడనే పెరిగి ఇక్కడే పనిచేసి భార్య భర్తలు ఇద్దరు మార్లవాయిలో నికర నివాసం ఏర్పాటు చేసుకొని నేను మరణిస్తే నా అస్థికలు, నా స్తూప్, నా ఆనవాళ్ళు నేను పనిచేసినటువంటి ఆదివాసీ దగ్గరే ఉండాలని మార్లవాయిలో సమాధి చేయబడ్డటువంటి భార్య భర్తలు ఎంఎన్ డాక్ గారు, మరి ఆ వారి వైఫ్ ఎలిజబెత్ గారు, వారు ఎంత గొప్ప వాళ్ళు, మన ఇంత దూరం వచ్చి మన కోసం పనిచేసిర్రు. వారు పెట్టినటువంటి ప్రతిపాదన తోటి ఆ రోజు నుంచి నలభై రెండు తర్వాత నుంచి మరి ఆదివాసులకు అధికారం దొరకాలంటే కష్టమైతుంది. కాబట్టి వాళ్ళు ఎప్పుడు కలుసుకునేది ఎక్కడ? ఈ జాతర కాడ కలుస్తారు. కాబట్టి అక్కడనే ఈ దర్బార్ పెట్టాలని వారి సూచన మేరకు, ఎంఎన్ డాక్ గారి యొక్క సూచన మేరకు ఈ రోజు ఈ దర్బార్ అనేది వస్తా ఉంది. ఈ రోజు కొన్ని ఊర్లలో రోడ్లు రావచ్చు, సౌకర్యాలు రావచ్చు, కానీ దాని ఆనవాయితీగానే ఇది వస్తుంది. ఆనవాయితీగా కాకుండా ఖచ్చితంగా ఒక మ్యాండేట్ గా ఇది భవిష్యత్ తరాలకు కూడా ఇంకా ఇంకా నిర్వహిస్తాం, ఇంకా పటిష్టం చేస్తాం. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా మరి మొన్న జాతర మొదలైన రోజే శుభాకాంక్షలు తెలియజేసి మెస్రం వారికి నాగోబా జాతరకు వచ్చే భక్తులకన్నీ కూడా ఏర్పాటు చేయండి అని అధికారులను ఆదేశించడం జరిగింది. వారు కూడా దాదాపుగా రెండు మూడు సార్లు ఇక్కడికి వచ్చి మరి తల్లు నాగోబా తల్లి యొక్క దీవెన తీసుకున్నారు, మెస్రం వంశస్థుల యొక్క దీవెనలు తీసుకున్నారు. వారి నోటి వాక్య మేరకు గత అంతకుముందు జాతరలో రాత్రి ఒంటి గంటకు వస్తే నువ్వు ముఖ్యమంత్రి అయితే పో అని మరి మన పెద్ద మనిషి ఇక్కడ నుంచి దీవించిర్రు దేవుళ్ళు పూజారులు. నెక్స్ట్ జాతరకు ఆయన ముఖ్యమంత్రి అయినా మేము మంత్రులమైనా ఇక్కడికి వచ్చినాం. అది మన తల్లుల యొక్క మన నాగోబా యొక్క పవర్ఫుల్ అని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మొన్ననే మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ సమస్యలన్నీ కూడా తొందరలోనే పరిష్కరిస్తే ప్రతి ఊరికి రోడ్డు కానీ, మరి ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కానీ, ఉద్యోగ అవకాశాలు, పోడు భూముల పట్టాలు, కరెంటు విద్యుత్తు, బోర్లు ఇవన్నీ కూడా వేయాలని వారు కూడా చాలా తపనతో ఉన్నాడు. తప్పకుండా ఈ వారం రోజులలో మేము కూడా హైదరాబాద్లో మరి ట్రైబల్ ఎమ్మెల్యేల అందరం మీటింగ్ పెట్టుకొని ప్రత్యేకంగా ట్రైబల్ సమస్యల మీద, ఆదివాసీల సమస్యల మీద ఒక తీర్మానంతో తొందరగా బడ్జెట్ కేటాయించుకొని అవన్నీ కూడా మన కష్టాలన్నీ కూడా తీరిపోయే విధంగా పనిచేస్తామని తెలియజేస్తూ, మరి ఈరోజు ఇది రాజకీయం కాదు, కేవలం మన ఆచార సాంప్రదాయ విశ్వాసంతో కూడుకున్నటువంటి ప్రజా దర్బారు కాబట్టి మేము ఒక ఆదివాసీ బిడ్డలుగా రావాలి అనే ఉద్దేశంతో వచ్చినాం. ఈరోజు మన వాళ్ళు చాలా మంది మనం ఈ జాతి అని చెప్పుకోవడానికి ఇబ్బంది పడతారు, మరి మన కట్టు బొట్టు మన మాట మాట్లాడడానికి కూడా వెనకాడతారు. కాబట్టి దయచేసి మేము భాష కోల్పోయి చాలా బాధపడుతున్నాం వరంగల్లో. మరి ఇక్కడ మీ దగ్గర ఇప్పుడు నేను నేర్చుకొని కొంత మాట్లాడే ప్రయత్నం చేసినా తప్పకుండా ఎవరి సంస్కృతి వాళ్ళకే ఉంటుంది. నేను ఎవరిని కించపరచను. ఒక్కొక్క కులానికి ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది, ఒక్కొక్క జాతికి ఒక్కొక్క సాంప్రదాయం, ఒక్కొక్క మతానికి ఒక్కొక్క విశ్వాసం, నమ్మకం ఉంటుంది. మనది మనం కాపాడుకోవడమే మనం పూర్వీకులకు, మన ముత్తాతలకు మనం ఇచ్చే ఘనమైన గౌరవం. ఇది గొప్ప సంస్కృతి. మన ఇళ్ళల్లో ఆడవాళ్ళని కష్టపెట్టే విధానం లేదు. మన ఇళ్ళల్లో ఆడవాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని పెళ్లి చేసే సిస్టమ్ లేదు. అదనంగా ఆడవాళ్ళకే పెళ్లి డబ్బులు ఇచ్చి, ఇప్పటికి కూడా ఇక్కడ ఉంది కదా, పన్నెండు రూపాయలు ఇచ్చి, పన్నెండు రూపాయలు ఎదురిచ్చి పిల్లలు తీసుకొచ్చుకొని పెళ్లి చేసే సంస్కృతి ఉంది. కాబట్టి కట్నాలు కానుకలు ఇట్లాంటి కల్చర్ లేదు. దయచేసి అది నేర్చుకోవద్దు. మనం ఆడ ఆడకూతురు పుట్టి పెరిగి మరి సొంత ఇల్లు వదిలిపెట్టుకొని మన ఊరికి వచ్చేటప్పుడు మనము ఆ ఖర్చు కూడా భరించి పిల్లలు తీసుకొచ్చి పెళ్లి చేస్తాం. కానీ ఈ రోజులలో కట్నం లేకుంటే పెళ్ళే కాని పరిస్థితి వచ్చింది. కానీ కట్నమా మనకు ముఖ్యం, పిల్లనా? పిల్ల. ఈ రోజులలో ఇంకా కొన్ని గొప్ప సంస్కృతులు వచ్చినాయి. అమ్మాయిలు అబ్బాయిలు లవ్ చేసుకోవడము, ఏదో డేటింగ్ బీటింగ్ అని ఏదో పెడతా ఉన్నారు. డేటింగ్ బీటింగ్ కాదు మా దాంట్లో. ముందే అబ్బాయి మంచోడా కాదా, పనిమంతుడా కాదా అని అమ్మాయి ఇంటికాడ పోయి పని చేస్తాడు, రెండు మూడు నెలలు పని చేస్తాడు. అమ్మాయి కూడా వచ్చి ఇక్కడ పని చేస్తుంది. అన్ని తెలుసుకున్నాకనే పెళ్ళిళ్ళు జరుగుతాయి. అది కుటుంబంలో, అంతేనా? కుటుంబానికి అందరికీ నచ్చేటట్టుగా మెచ్చేటట్టుగా, అది ఒక గొప్ప ప్రజాస్వామిక పెళ్లి విధానం. సో ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఇవి మనం కాపాడుకోవాలి. ఎదుటి వాళ్ళది ఎంత గొప్పది ఉన్నా వాళ్ళ ఆచారం వాళ్ళది, మనది మన నమ్మకం మనది. కాబట్టి ఎదుటి పులిని చూసి నక్కలు వాతలు పెట్టుకోవడం, నక్కలు చూసి పులి వాత పెట్టుకున్నట్టుగా వద్దు. మనది మనం కాపాడుకోవడమే ఒక ప్రత్యేకత. ఇవాళ ఆదివాసీల సంబంధాలు ఎట్లుంటాయి అంటే ఇంటర్నేషనల్ వైడ్గా ఉంటాయి. ఇవాళ డోలి ఇప్పుడు కొట్టేది ఇక్కడ గోండ్వానా, గోండు కల్చర్లో డోలి ప్రధాన పాత్రే. కోయ ప్రాంతంలో అట్లనే ఉంది, ఛత్తీస్గఢ్ అట్లనే ఉంది, మహారాష్ట్ర అట్లే ఉంది, మధ్యప్రదేశ్ అట్లే ఉంది, అమెరికా మన అండమాన్ నికోబార్లు అట్లే ఉంది. ఇంకో కాడ కూడా వేరే దేశాలలో కూడా ఇదే స్టెప్, ఇదే డోలి కంపల్సరీ. ఆ రాగం కూడా ఒకే రకంగా ఉంటుంది. అది మనం దృష్టిలో పెట్టుకుంటే ఈ అడవి ప్రాంతాలలో నివసించే ఆదివాసులదంతా ఒక రకమైనటువంటి బంధం, బంధుత్వం, సంబంధాలు అలాంటివి ఉంటాయి. కాబట్టి దయచేసి మన సంస్కృతిని, సాంప్రదాయాలను, ఆచారాలు, ఏషం, భాష అవన్నీ కూడా కాపాడుకుందాం, తప్పు లేదు. మేము మొన్న ఇవన్నీ పెట్టుకుంటే మమ్మల్ని రకరకాలుగా మాట్లాడారు. ఎస్, ఒకప్పుడు గోండ్వానా రాజ్యం ఉంది. ఈ రాజ్యంలో ఆడవాళ్ళు రాజరికంగా బతికిర్రు, ఇవన్నీ వేసుకొని బతికిర్రు. మరి దొర పటేల్ కుటుంబం, పటేల్ వాళ్ళ కుటుంబంలో మరి మన ఊర్లో వాళ్ళే పెద్దరికంగా ఉంటారు కాబట్టి వాళ్ళ ఆడవాళ్ళు ఇంకా ఎక్కువ నగలు ధరించిండ్రు. కాబట్టి ఇది మా పూర్వీకులు ఇచ్చినటువంటి వేషధారణ. మాది మేము చెప్పుకోవడం, ప్రదర్శించడం మాకేం అవమానం కాదు. ఖచ్చితంగా వేసుకోవాల్సిందే. కనీసం మన పండుగలకు, మన జాతరలకు, మన పెళ్ళిళ్ళకు, మన మనమందరం జమగూడే కాడనైనా కూడా మన తాత ముత్తాతలు, మన అమ్మ నానమ్మలు ఇచ్చినటువంటి ఈ యొక్క గొప్ప వేషధారణ, భాష, యాస, మరి విధానము, మంచితనం, మనలో మంచితనం కూడా ఉంటది. ప్రతి ఒక్కరిని ప్రేమించే గుణం ఉన్నది. అందుకనే ఎక్కడి నుంచి ఎవరు వచ్చినా అందరినీ కడుపులో పెట్టుకొని దాచుకున్న చరిత్ర మరి ఆదివాసులకు ఒకప్పటి నుంచి కూడా ఉన్నది. కాబట్టి ఈరోజు ఆదివాసులకు కావాల్సినటువంటి అనేక సమస్యలు ఇంకా కొన్ని సంవత్సరాలుగా పెండింగ్ లో ఉంటా ఉన్నాయి. ఖచ్చితంగా అందరూ వెనుకబడ్డ ఎవరైతే వెనుకబడి ఉన్నారో వాళ్ళకు మనం సపోర్ట్ చేయాలి, మనతో పాటు వాళ్ళని ముందుకు తీసుకురావాలి అనేటువంటి భావజాలం ఉన్నప్పుడే సమాజంలో ఈ అంతరాలు, పేదరికం అనేది పోయి అందరికీ తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, పనిచేయడానికి ఉపాధి అనేది దొరుకుతుంది. కాబట్టి అలాంటి సమాజాన్ని మనం సృష్టించుకోవాలి. ఇవాళ ఆదివాసీలలో ఒక ఇంట్లో ఎవరైనా చనిపోతే అందరు మనిషికి ఒక చేయేసి ఆ కార్యాన్ని నడిపిస్తారు. ఒక ఇల్లు కూలిపోతే చుట్టుపక్కల వాళ్ళు అందరు పోయి ఆ ఇల్లు నిలబెడతారు. ఒక ఇంట్లో పెళ్ళైతుంటే అందరు కూలిపోరు, అందరు పోయి మూడు రోజులు ఐదు రోజుల పని ఉంటే అందరూ కలిసి సమిష్టిగా పనిచేసి మన అందరి బాధ్యత మన ఊర్లో చనిపోతే ఆ కుటుంబానికి అండగా ఉండడం, ఆ ఇంట్లో పెళ్ళుంటే అందరు పోయి పని చేయడం, దినముంటే అందరు పోయి పని చేయడం, ఇదంతా ఒక సమిష్టి తత్వం, ఒకే విధానం, మనం అందరం సమానమే అనేది ఆ ఊర్లో అందరు ఒకరికొకరు భరోసాగా ఉంటారు. కానీ రాను రాను ఇది కనుమరుగు అయిపోతుంది. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేది, ఇప్పుడు భార్య భర్తలు, ఆ భార్య భర్తలు వాళ్ళిద్దరు పిల్లలు, వాళ్ళు నలుగురు ఉంటారు. ఆ పిల్లలు పెద్దోళ్ళైనా వాళ్ళే వెళ్ళిపోతారు, మళ్ళీ వాళ్ళే ఇద్దరు ఉంటారు. కాబట్టి సమిష్టి తత్వం అనేది ఒక భరోసానిస్తుంది, ఒక నమ్మకం ఇస్తుంది. నాకేమన్నా అయినా కూడా నా ఊరంతా నా చుట్టూ ఉన్నది, నా గూడెమంతా నాకు వెంబడి ఉంటుంది అనే నమ్మకాన్ని ఇస్తుంది. ఇది ఇందులో ఉన్న గొప్పతనం ఎక్కడా ఉండదు. కాబట్టి మన పూజారులందరూ కూడా దయచేసి చాలా గొప్పగా పూజా విధానం నడుస్తుంది, దాన్ని ఇట్లనే కొనసాగించాలి, ఈ రకంగానే ముందుకెళ్ళాలి, అభివృద్ధి చేయాలి. వచ్చేటువంటి భక్తులకు సౌకర్యాలు ఇద్దాం, ఇంకా వచ్చిపోయేటోళ్ళకు రవాణా ఇద్దాం, ఏదైనా చేద్దాం. కానీ మనం పూజించే తీరు, అయ్యో మనం ఇన్ని కిలోమీటర్లు నడిచిపోవాలంటే మరి అప్పటి నుంచి నడిచిపోయి వచ్చిర్రు, ఇప్పుడు కూడా మీరు నడుస్తున్నారు, అట్లాంటిది అది అది ఉండాల్సిందే. కాబట్టి మనకు అనుగుణంగా, మన సుఖానికి అనుగుణంగా మన రీతులు తీర్లు మార్చొద్దు. కాబట్టి మీ యొక్క కార్యక్రమాలన్నీ కూడా అద్భుతంగా నిర్వహిస్తా ఉన్నారు. మా అందరికి కూడా ఆదర్శంగా ఉన్న మెస్రం వంశస్థులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా ఈ జిల్లాలో ఉన్న సమస్యలన్నిటి కూడా తొందరలోనే ముగింపు పరిష్కారం చేస్తామని తెలియజేస్తూ జై నాగోబా, జై నాగోబా, సందీర్కం రామ్ రామ్.
రండి.